చేశారు. నేను కూడా వెళ్ళి దాంట్లో ఘంటసాల పాటలు పాడాను. భీమవరం వెళ్ళి వీళ్ళ ప్రోగ్రాంలు నాకు కూడా అవకాశం ఇచ్చారు. ఈయన రెండు రాష్ట్రాల్లో ఘంటసాల పాటల్లో మరి చిప్పాడ నాగేశ్వరరావు గారు కానీ, మిత్రా గారు కానీ, ఇంకా బాలచారి వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. అయినా వీరితో పి సుశీల గారు పాట కచేరీ చేశారు స్టేజ్ మీద, ఎస్ జానకి గారు చేశారు, జిక్కి గారు చేశారు.
బాబా బా, క్లాప్స్ క్లాప్స్.
ఇవన్నీ నాకు బాగా తెలుసు సార్తో.
బా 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 బా,
పెద్ద పెద్దవాళ్ళు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఏంటి, అందరూ సన్మానం చేసిన వ్యక్తి, మామూలు వ్యక్తి కాదు. సో ఇప్పుడు ఏంటంటే కాస్త ఆయన మరి ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది, అందువల్ల కొంచెం ఇదే, లేకపోతే ఈ పాట ఎరగదీసేవాళ్ళు, మామూలుగా ఉండదు, స్టేజ్ దద్దరిల్లిపోయేది, ఇంకా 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 ఎరగదీసేవాళ్ళు అనమాట.
ఇప్పుడే ఎరగదీశాడు sir. Sir okay okay
అంటే కొంచెం వాయిస్లో అటు ఇటు అయ్యి ఉండొచ్చు, కానీ అసలు ఇంక తిరుగులేని గాయకుడు అనమాట ఘంటసాల పాటలు పాడటంలో.
okay okay sir, మీరు స్టేజ్ షేర్ చేసుకున్నందుకు we are very thankful to you sir.
Thank you, thank you Nageswararao గారు, ఈ సమయం వరకు మాతో ఉన్నారు. ఆయన ఉభయ గోదావరి జిల్లాల్లో మాతో కూడా చేశారు, మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. నేను భారతి కొన్ని ప్రదేశాల్లో ఆయన అంటే ఘంటసాల గాన గౌతమి, ఘంటసాల గాన గౌతమి అనేటువంటి ఆయన ఆర్గనైజేషన్ కింద మేము కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేశాము. చాలా సీనియర్ కళాకారులు మన మధ్య ఉండటం సంతోషం. Thank you so much sir.
Okay, thank you a lot.
తరువాత ఇదే వేదికపై అక్టోబర్ 12న ఆదివారం నాడు ఘంటసాల గారి పాట చిప్పాడ నాగేశ్వరరావు నోట అద్భుతమైన సంగీత విభావరి ఇదే వేదిక పైన జరుగుతుంది. దయచేసి ఆ కార్యక్రమ ఘంటసాల పాటల అభిమానులే, రెండో వాళ్ళు ఎవరు అవకాశం లేదు. దయచేసి ముందుగానే చెబుతున్నాను, ఘంటసాల పాటల యందు అభిమానం ఉన్న వాళ్ళందరినీ కూడా ముందుగా 10 రోజులు దీన్ని వర్కౌట్ చేసి పొత్తూరి రంగారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. Okay sir.
Thank you sir, thank you sir, thank you a lot. మీరు ఇక్కడ ఉండడం మా అదృష్టం సార్.
Thank you. నెక్స్ట్.
నెక్స్ట్.